Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు శ్రావణ శుక్రవారం రెండో వారం వ్లాగ్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. నేను వీడియో తీయడానికి ఎంత కష్టపడుతున్నాను అనేది బ్లోపర్స్ అనేది స్టార్టింగ్లో యాడ్ చేశానండి. నిజంగా ఈ బ్లోపర్స్ అన్ని వీడియో తీస్తే ఒక పెద్ద వీడియోయే అయిపోతుంది. వీడియో అనేది ఒక 40 మినిట్స్ ఉంటే అది కట్ చేసి మీ ముందుకు ఒక 10 మినిట్స్ వీడియో కింద వస్తుంది. మిగిలిన 30 మినిట్స్ కూడా బ్లోపర్స్ అయితే ఉంటాయండి. గడపకి ముగ్గులు రాయడంతో మొదలుపెట్టిన వీడియో సాయంత్రం పడుకునే వరకు ఈ రోజు వ్లాగ్ అంతా ఎలా గడిచింది అనేది అలాగే బ్లోపర్స్ రూపంలో కూడా మీకు చూపిస్తాను. అలాగే వీడియోలో ఈ బ్లోపర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, నేను ఎక్కడ కట్ చేశాను, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తూ ఉంటానండి. ఇప్పుడు చూడండి, ఒకవైపు వీడియో హడావిడి, ఒకవైపు పిల్లల క్యారేజ్ హడావిడిలో నేనైతే చట్నీ పప్పు అనుకుని జీలకర్ర డబ్బా తీసి ఆ జీలకర్ర డబ్బాలో జీలకర్ర అంతా కూడా కింద వంపేశాను.
అంతే అమ్మ కనపడుతుంది కదా, అలాగే ఉండే. నేను కనపడుతున్నానా? అయ్యో తెచ్చేసింది.
అదే ఈ వీడియో ఎక్కడ తీసాము, ఎవరు తీసారనేది మీకు వీడియోలో నేను చూపిస్తాను. ఇదైతే శ్రావణ శుక్రవారం ముందు రోజు మొదలుపెట్టిన వీడియో అండి. ఇంకా నేను ఈ సంవత్సరం ఏంటంటే 4 సారీస్ ఉన్నాయి కదా నా దగ్గర, అప్పటికప్పుడు నాకు కొత్త సారీ కట్టుకుందాం రేపు శ్రావణ శుక్రవారం కదా, రెండో వారం. మొదటి వారం నాకైతే కుదరలేదండి చేయడానికి, అందుకే ఆ వారం చేయలేదు. ఇంకా రెండో వారం ఎలాగ కుదిరింది కదా, మామూలు పూజ అనమాట. వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. రెండో శ్రావణ శుక్రవారం కదా, ఎలాగ కొత్త చీరలు ఉన్నాయి కదా కట్టేసుకుందామని అప్పటికప్పుడు అనిపించేసి ఇంకా నా చేతిలో పనే కాబట్టి హడావిడిగా బ్లౌజ్ అయితే కట్ చేసేసి స్టిచ్ చేసేసాను. చిన్న పైపింగ్ అయితే వేసి బ్లౌజ్ అయితే ఆ విధంగా స్టిచ్ చేశానండి. అలాగే శారీకి కూడా పాలు వేసి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. నాకు కుట్టాలి అనిపిస్తే అప్పటికప్పుడైనా సరే నేను వెంటనే నిద్ర మానేసుకునైనా సరే ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకుంటాను. అలాగే వీటితో పాటుగా మరి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉండాలి కదా. మీరు కూడా అంతేనా? ఏదైనా పూజ, ఏదైనా హడావిడి ఉంది అంటే ఈ విధంగా ముందు రోజే రెడీ చేసి ఉంచుకుంటారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే అన్నీ కూడా ముందు రోజే రెడీ చేసి ఉంచేసుకుంటాను. ఎందుకంటే తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి, అన్నీ అప్పుడు సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుంటే లేట్ అయిపోతుంది కాబట్టి ముందు రోజే అన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే సెట్ అయిపోయాయి, కానీ ఇయర్ రింగ్స్ కోసం చాలా వెతికానండి. ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయి కానీ ఆ పర్పుల్ కలర్ ఇయర్ రింగ్స్ అయితే నా దగ్గర లేవన్నమాట. అలాగే ఇయర్ రింగ్స్ బాక్స్ చూసారా, చాలా బాగుంది కదా. ఇది మైసూర్ సెంట్రల్ సోప్కి అయితే వచ్చాయంట, మా పక్కింటి ఆవిడ ఇచ్చారండి. ఇయర్ రింగ్స్ వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇయర్ రింగ్స్ అయితే వేసాను. చక్కగా ఈ బాక్స్లో అయితే దేనికది వేసుకోవడానికి అయితే బాగున్నాయండి.
అలాగే ఇంకా ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి సింహాచలం నా ఇయర్ రింగ్స్ పడిపోయినప్పుడు నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇవే అనమాట. ఇవి మల్టీ కలర్ ఉన్నాయి కదా, మ్యాచ్ అవుతాయి ఏమో అని తీసాను, కానీ మ్యాచ్ అవ్వలేదు. ఇంకా బ్లూ కలర్ ఇయర్ రింగ్స్ తీసి తీసుకెళ్ళాను, కానీ అవి మ్యాచ్ అవ్వలేదు. ఇంకెలాగా శారీ మీద వైట్ కలర్ బార్డర్ ఉంది కదా అని చెప్పి ఇంకా వైట్ కలర్ స్టోన్ ఉన్న ఈ ఇయర్ రింగ్స్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఇవన్నీ దగ్గర పెట్టుకుని ఉంచుకున్నాను. బ్యాంగిల్స్ అయితే నెక్స్ట్ డే ఫ్రైడే కదా, ఆ రోజు మార్చకూడదని అదే రోజు అయితే బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. ఇది వచ్చేసి శుక్రవారం రోజున తెల్లవారుజామున అండి. నేను 3:30కి నిద్రలేచాను. ఇంక వీడియో తీసేసరికి 4 అయిపోయింది. ఇంకా నేనైతే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని తల స్నానం చేసి కొత్త చీర కట్టుకుని రెడీ అయిపోయాను. అలాగే ఇంకా అమ్మవారి ప్రసాదం కోసం అని చెప్పి ఒకవైపు పాలు పెట్టాను పరమాన్నం కోసం, ఇంకొక వైపు పులిహోర కోసం రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశానండి. ఇంక ఇవి ఒకవైపు రెడీ అవుతూ ఉంటాయి, ఇంకొక వైపు దేవుడి రూమ్ కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి ముందు రోజు పెట్టిన పువ్వులు ఉంటే ఆ పువ్వులను అయితే తీస్తున్నాను. అలాగే గడపలకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. మీకు వీడియోలో కనిపించడం కోసం ఇలా స్లోగా ఇలా కూర్చుని బొట్లు అయితే పెడుతున్నాను. స్టార్టింగ్లో బ్లోపర్స్ చూసారు కదా, ఎంత హడావిడిగా హడావిడిగా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశానో. వీడియో కనిపించడం మట్టుకి ఇలా స్లోగా అయితే కొంచెంసేపు అయితే కనిపిస్తూ ఉంటాం అనమాట. ఎంత స్లోగా పనులు చేస్తూ ఉంటే ఇంక ఇది తెల్లవారిపోతుంది కాబట్టి హడావిడిగానే బొట్లన్నీ కూడా పెట్టేశానండి. అలాగే ఇది వచ్చేసి గుమ్మం పక్కన చెంబుతో వాటర్ పెడతాం కదా, ఇంకా వాటర్లో కొన్ని మామిడాకులు వేసి పువ్వులు వేసి పెడితే నీట్గా కలసలా కనిపిస్తుంది కదా అని చెప్పి ఈ విధంగా చెంబునైతే డెకరేట్ చేసి గుమ్మం బయట అయితే పెడుతున్నానండి. చాలామందికి చెంబు ఎటువైపున పెట్టాలి వాటర్తో అనేసి అనుకుంటూ ఉంటారు కదా. మనం ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మన ఎడమ చేతి వైపు చెంబు అయితే ఉండాలి. అంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపు అయితే ఉండాలండి. అంటే మనకి ఎదురు వస్తున్నట్టు అనమాట. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపు ఉండేటట్టు చూసుకోండి. అలాగే గుమ్మానికైతే ఇలా పసుపు రాసి ముగ్గులు పెట్టేశాను కదా. అలాగే ఇంటి ముందు ఎలాగ పెయింట్ ముగ్గులు ఉన్నాయి కాబట్టి ఇంకా చిన్నగా వరిపిండితో ముగ్గులు అయితే వేసేసానండి. అలాగే గుమ్మానికి ఏంటంటే మామిడి తోరణాలు కట్టి పూలదండ అయితే అలంకరించాను. అలాగే సింహద్వారానికే కాకుండా మనం పెరటి గుమ్మానికి కూడా సింహద్వారానికి ఏ విధంగా అయితే అలంకరణ చేస్తామో అదే విధంగా పెరటి గుమ్మానికి కూడా చేయాలంటే నేను చిర్రావూరు గారి యూట్యూబ్ ఛానల్ ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను కదా, ఆయన అయితే చెప్పారండి. మనం ఎప్పుడైతే పేద పేరెంటాలను పిలిచి తాంబూలం ఇస్తామో అలాగే పెరటి గుమ్మానికి అలంకరణ చేస్తామో అలాంటివైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. అందుకే మనం సింహద్వారానికి ఎంత బాగా అలంకరిస్తామో అలాగే పెరటి గుమ్మాన్ని కూడా అలంకరించాలంటే ఇంకా పూలదండ ఒకటే ఉందని నేను సింహద్వారానికి పెట్టేసి పెరటి గుమ్మానికి మామిడాకులు తోరణాలు కట్టి ఈ విధంగా ముగ్గులు అయితే వేశానండి. ఇంకా మాకు పెరటి గుమ్మం అంటే బాల్కనీ డోరే వస్తుంది. ఎందుకంటే మరి అపార్ట్మెంట్ కాబట్టి మాకు 2 గుమ్మాలే ఉంటాయి. బయటికి వెళ్ళడానికి ఒకటి, బాల్కనీకి ఒకటి ఉంటాయి కాబట్టి ఇంకా బాల్కనీకి వచ్చే ఆ గుమ్మానికి నేను పసుపు రాసి బొట్లు పెట్టి ఆ విధంగా మామిడి రొబ్బులన్నీ కూడా కట్టానండి. ఇంకొక వైపు నాకు పరమాన్నం రెడీ అయిపోయింది. అలాగే దేవుడి మట్టుకు పులిహోర కలపడం కోసం అని చెప్పి దబ్బకాయ అయితే ఉంచాను.
ఇంకా ఆ రైస్ అయితే పిల్లలకి క్యారేజీకి కూడా పెట్టాలి కదా అని చెప్పి ఎక్కువే వండాను. కానీ పులిహోరకి ఏంటంటే దేవుడు మటుకు దబ్బకాయ పులిహోర కలిపేద్దాము, పిల్లలకి ఏంటంటే చింతపండు వేసి కలుపుదాము. 2 రోజుల క్రితం గుడి దగ్గర చింతపండు పులిహోర చేసి ఇచ్చాను కదా 4 కేజీలు. అప్పుడు ఉడకబెట్టిన చింతపండు పులుసు అయితే ఉండిపోయిందనమాట. అది పిల్లలకి కలుపుదాము. దేవుడికి ఏంటంటే మరి అది కలపాలంటే పాస్ అయిపోతుంది కాబట్టి అది దేవుడి మట్టుకి దబ్బకాయ వేసి కలుపుదామని చెప్పి ముందుగా రైస్ అయితే ఒక ప్లేట్లోకి వేసేసుకుని పోపు అయితే మొత్తం అన్నానికి అయితే కలిపేస్తున్నాను. కానీ దేవుడికి మట్టుకి వేరే గిన్నెలోకి అయితే కొంచెం పులిహోర తీసేస్తున్నాను, దాంట్లో దబ్బకాయ కలుపుతాను. అలాగే పిల్లలకి ప్లేట్లో వేసి ఉంచాను కదా, అదైతే చింతపండు రసం కలిపి వాళ్ళ క్యారేజ్లో వేద్దాం కదా అని చెప్పి దేవుడి మట్టుకైతే ఒక గిన్నెలోకి తీసేసాను. అలాగే ఇంకా పరమాన్నంలో జీడిపప్పు కిస్మిస్ వేయించేసి కూడా వేసేసాను. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పువ్వులు సర్దుదాం కదా అని చెప్పి పువ్వులు పెడుతున్నానండి. అలాగే ఈ చిన్న దండ ఏంటంటే ముందు రోజు నైటే నేను పువ్వులు దండ కింద గుచ్చేసి అమ్మవారికి అలంకరిద్దామని ఉంచేసాను. ఎందుకంటే మనం చామంతులు గులాబీలు కొందామన్నా చాలా కాస్ట్ అయితే అమ్మేస్తున్నారు. ఇవేంటంటే మా పూల మొక్కలకు వచ్చిన పువ్వులేనండి. అవి చాలా దండగా అయితే కుట్టి రెడీ చేశాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి అయితే ఎలాగా తప్పదు, మనం ఎంత రేట్ అయినా సరే చామంతి పువ్వులు కొనాల్సింది. ఇప్పుడే డజన్ 50 రూపాయలు అయితే అమ్ముతున్నారండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజున ఎంత కాస్ట్ అమ్ముతారో మరి ఏంటో తెలియదు. ఇంక ఇవన్నీ కూడా మా చెట్లకు పూసిన పువ్వులే, ఇవి ఉన్నాయి కదా అని చెప్పి నేను బయట పువ్వులు అయితే ఏమీ కొనలేదు. ఆ పువ్వులతోనే ఇలా అమ్మవారిని అయితే డెకరేషన్ చేసేసాను. అంటే పువ్వులన్నీ కూడా సర్దేశాను, డెకరేషన్ అయితే ఏమీ చేయలేదులేండి. పువ్వులు అయితే ఈ విధంగా అందంగా సర్దేసుకున్నాను. తర్వాత నేను రెడీ చేసిన ప్రసాదాలు అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసేస్తున్నాను. ఈ విధంగా అమ్మవారిని పూలతో అయితే అలంకరించేస్తానండి. కదంబ పుష్పం ఏంటంటే మా ఇంటి దగ్గరలో ఉన్న చెట్టు ఉంటే అది తీసుకొచ్చి పెట్టాను. అలాగే చామంతి పువ్వులు మా పక్కింటి ఆవిడ తెచ్చుకున్నామని చెప్పి ఆవిడ 2 పువ్వులు ఇస్తే ఇంకా ఇలా ఈ విధంగా అమ్మవారికి అయితే అలంకరించాను. అలాగే నైవేద్యాలు వచ్చేసి నేను పరవాన్నం, పులిహోర, అలాగే చలివిడి వడపప్పు, పానకం పెట్టాను. అలాగే పాలు కూడా నైవేద్యంగా ప్రతి శుక్రవారం నేను పాలు పరవాన్నం పెడుతూనే ఉంటాను. ఈ వారం ఎగస్ట్రా చేసిందల్లా నేను పులిహోర ఒకటి ఎగస్ట్రా మాత్రం చేశాను. మిగిలిన ప్రతి శుక్రవారం కూడా నేను పాలు పరవాన్నం నైవేద్యంగానే పెడతానండి. ఇంక శ్రావణ శుక్రవారం కదా, అందుకని కొబ్బరికాయ కొడదామని చెప్పి కొబ్బరికాయ కూడా అన్నీ కూడా రెడీగా ఉంచుకున్నాను. ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మరి నేను కూడా రెడీ అవ్వాలి కాబట్టి ఇప్పుడు నేను కూడా రెడీ అవుతున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఎలా వస్తుందా అనుకున్నాను, హడావుడిగా కుట్టానని. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే కుదిరిందండి. ఈ పైపింగ్ వేయడం వల్ల బ్లౌజ్కి లుక్ వచ్చింది. అలాగే ఇంక ముందు రోజే బ్యాంగిల్స్ వేసేసుకున్నానని చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ మార్చుకుంటున్నాను. అలాగే తల దువ్వుతున్నానండి. ఇంకా పూజకి అన్నీ సర్దేటప్పుడు వెంట్రుకలు రాలిపోతాయేమో అని క్లాచర్ పెట్టి పైకి పెట్టేసుకున్నాను. కానీ పూజ చేసుకుంటున్నాము అంటే తల విరమోసుకుని, అంటే జుట్టు విరమోసుకుని మనం పూజ అయితే చేయకూడదంట. అది రాక్షస పూజ అవుతుందంట.
చాలామంది క్లచర్ పెట్టేసుకున్నాం కదా ఇంక విరమోసుకోవడం కాదు అనుకుంటారండి. అలా కాదంట. మనం పూజ చేసుకున్నాము అంటే పాయలు తీసుకుని జుట్టైనా అల్లుకోవాలి, లేదా ముడైనా వేసుకోవాలంట. మామూలుగా లూజ్గా హెయిర్ అనేది వదులుకోకూడదంటండి. అందుకే నేను ఏ పూజ చేసినా ముందుగా 2-3 అల్లికలు అయితే అల్లేసుకుని తర్వాత హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటారు. లేదంటే క్లచర్ అయినా పెట్టుకోవచ్చు, కానీ 2-3 అల్లికలు అయితే అల్లుకోవాలంట, లేదా ముడైనా వేసుకోవాలటండి. అలాగే వీడియో కోసం అని చెప్పి లోపల జుట్టు అయితే అల్లుకుంటున్నాను, కానీ నేను జుట్టు తల అంతా కూడా బయటే దువ్వుకుంటానండి. ఎందుకంటే ఇంట్లో దువ్వుకుంటే వెంట్రుకలు అంతా ఎగిరిపోతాయి కాబట్టి నేను బయటే దువ్వుకుంటాను. అలాగే మనం ఏ పూజ చేసుకున్నా పుణ్యస్త్రీలు పంచమాంగళ్యాలు అయితే పెట్టుకోవాలంటండి. అంటే కాళ్ళకి పసుపు రాసుకోవాలి, నుదుటిన బొట్టు పెట్టుకోవాలి, పాపిట్లో బొట్టు పెట్టుకోవాలి, చేతులకి గాజులు ఉండాలి, గాజులు వేసుకోవాలండి. ఒక గాజు వేసుకుని చాలామంది పూజ చేస్తూ ఉంటారు. ఆ విధంగా పూజ చేయకూడదు. తలలో పువ్వులు ఉండాలి. పువ్వులు ఎక్కువ లేకపోతే ఒక పువ్వు అయినా పెట్టుకోవాలండి. మెడలో మాంగళ్యం, నల్లపూసలు ఉండాలంట. ఇవన్నీ పంచమాంగళ్యాలు అంటారండి. సౌభాగ్యానికి గుర్తు అనమాట. ఇవన్నీ పెట్టుకునే మనం పూజ అయితే చేసుకోవాలి. ఇవన్నీ చెప్తున్నాను, ఇవన్నీ ఆచరించాలో అనుకోకండి. నచ్చిన వాళ్ళు ఆచరిస్తారు అని చెప్తున్నాను, నచ్చిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. నేను కూడా పూజ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. కానీ రెడీ అయిన తర్వాత టైం చూస్తే ఇంకా మా మేనల్లుడు మా దగ్గరే ఉంటాడు కదా, వాడికి కాలేజీకి వెళ్ళడానికి టైం అయితే అయిపోయింది. ఇంకా మిగిలిన పులిహోరలో చింతపండు రసం కలిపేసి హడావుడిగా అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఎందుకంటే పూజ దగ్గర కూర్చున్నామంటే తొందరగా లెగలేము. వీడికేమో కాలేజ్ టైం అయిపోతుంది, 7:30కే వీడు కాలేజీకి వెళ్ళాలన్నమాట. దానికోసమే హడావుడిగా టిఫిన్ చేస్తుంటేనే ఇందాక పప్పు డబ్బా అనుకుని జీలకర్ర డబ్బా తీసి వంపుకున్నానమాట. అసలే ఒకవైపు పూజ చేసుకోవాలని హడావిడి, ఒకవైపు వీడికి క్యారేజ్ టైం అయిపోతుందని హడావిడి. నేను మొబైల్ ట్రైప్యాడ్కి పెడితే ఆ ట్రైప్యాడ్ ఏమో తిరిగిపోయి వీడియో కూడా రివర్స్లో వచ్చింది. దీన్ని మళ్ళీ కవర్ చేశానండి. ఇంక ఇవన్నీ చేసేసరికి టైం అయితే 7 అయిపోతుంది. 7కి ముందే పూజ చేసుకుంటే మంచిది అంటారు కాబట్టి ఇంకా హడావిడిగా కూర్చుని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. 5 నిమిషాల దాకా 7 గంటలకే పూజ అయితే మొదలు పెట్టేశానండి. మామూలుగా కూడా ఎప్పుడు పూజ చేసుకుని 7 లోపే చేసుకోవాలంట. కానీ వరలక్ష్మి వ్రతం రోజున 7 లోపు పూజ చేసుకోవాలంటే కుదురుతుందా చెప్పండి? ఎందుకంటే నేనైతే 9 రకాల నైవేద్యాలు రెడీ చేస్తాను. తర్వాత అమ్మవారిని అలంకరణ చేయడం ఇవన్నీ కూడా చాలా టైం పట్టేస్తుంది కదా. మరి ఈరోజే 3:30కి నిద్రలేస్తే 7 గంటలకి పూజ చేసుకోవడానికి ఎంత హడావిడి అయింది. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజున ఎన్ని గంటలకు లెగాలా అనేసి నాకైతే అనిపించిందండి. ఇంకా నేనైతే ముందుగా ఏకహారతి వెలిగించేసి ఆచమనం చేసేసి తర్వాత వినాయకుని పూజించేసుకుని తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి బిలవదళాలతో పూజిస్తున్నాను. మహాలక్ష్మి అమ్మవారికి బిలవదళాలు అంటే చాలా ఇష్టం అంట. అందుకే 2 బిలవదళాలు అమ్మవారికి సమర్పించి తర్వాత వెండి పుష్పాలతో అష్టోత్తరం పూజ అయితే చదువుతున్నానండి. ఇంకా అష్టోత్తరం పూజ అయిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి స్తోత్రం, కనకధర స్తోత్రం, అలాగే లలితా సహస్రం ఇవన్నీ చదువుకుని అమ్మవారి పూజ అయితే పూర్తి చేశాను. ఇంకా పూజ ఇవన్నీ మంత్రాలన్నీ అయిన తర్వాత అమ్మవారికి నారికేల కదలీఫల నైవేద్యాలన్నీ కూడా సమర్పించారండి. నేను వండిన నైవేద్యాలు ఇవన్నీ కూడా.
అమ్మవారికి అయితే సమర్పించేసి తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. ఈ విధంగా పూజ చేసుకోవడానికి 1 అవర్ అయితే టైం పట్టేస్తుందండి. సర్దుకోవడానికి ఒక 1 అవర్ పడితే పూజ అంతా పూర్తయ్యేసరికి ఇంకొక 1 అవర్ అయితే టైం పట్టేస్తుంది. అదే వరలక్ష్మి వ్రతం రోజునైతే ఇంకా కథ ఉంటుంది. ఇవన్నీ చదువుకుని పూజ చేసుకోవాలంటే ఇంకా చాలా టైం అయితే పట్టేస్తుంది కదా. ఇంక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ తులసికోట వద్ద కూడా నేను దీపం వెలిగించి పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇల్లంతా ధూపం వేయాలి కదా, ప్రతి శుక్రవారం ఇల్లంతా ధూపం వేస్తానండి. దానికోసం కొబ్బరి చెక్క ఉంటుంది కదా, కొబ్బరి తీసేసిన తర్వాత చెక్క అది స్టవ్ మీద పెట్టి వెలిగిస్తే అది చాలా బాగా మండుతుంది. దాంట్లోనే నేను సాంబ్రాణి గుగ్గులం కలిపి వేస్తే పొగ ధూపం బాగా వస్తుంది అని చెప్తున్నారని చెప్పి ఆ రెండు కలిపి నేను ధూపం అయితే వేస్తానండి. ముందుగా దేవుడి రూమ్లో దేవుళ్ళకైతే ధూపం చూపించేసిన తర్వాత ఇంకా సింహద్వారానికి ధూపం చూపిస్తాను. తులసి కోటకి కూడా ధూపం అయితే వేస్తారండి. వీటికే కాకుండా ఇల్లంతా కూడా ప్రతి శుక్రవారం కూడా ధూపం అయితే నేను వేస్తూ ఉంటాను. ప్రతి రూమ్లోనూ ధూపం వేస్తాను. తర్వాత మన పెరటి గుమ్మానికి కూడా ధూపం అయితే వేయాలండి. సింహద్వారానికి ఏ విధంగా వేస్తామో అదేవిధంగా అన్ని రాజమర్యాదలు అంటే సింహద్వారానికి ఏం చేస్తామో అన్నీ కూడా పెరటి గుమ్మానికి కూడా చెయ్యాలి అంటారు కాబట్టి ఇంకా అవన్నీ పెరటి గుమ్మానికి కూడా చేసేసాను. ఇంకా పూజ అయితే పూర్తయింది. మళ్ళీ మేము తినడం కోసం అలాగే పిల్లలకి మళ్ళీ మా పిల్లలకి క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. ఉదయం మా మేనల్లుడి క్యారేజ్ వేసాను. మళ్ళీ 8:30కి మా ఇద్దరు పిల్లలు వెళ్తారనమాట. ఇంకా వాళ్ళకి కూడా క్యారేజ్ రెడీ చేసేసి ఇప్పుడు నేను వచ్చేసి టెంపుల్కి అనేసి బయలుదేరుతున్నానండి. టైం వచ్చేసి 8:30 అయింది. ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న దుర్గాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పూజలు అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. అమ్మవారి విగ్రహం కూడా చాలా కలగా ఉంటుంది. అయితే స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ బాబావారు అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇంక ఈ రెండు దేవాలయాలు దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తే మనకి ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. మనం పసుపు, కుంకుమ అలాగే ఏమైనా దీపం పెట్టుకోవాలన్నా ఈ అమ్మవారి విగ్రహం దగ్గరే పెట్టుకోవాలి. ఇంకా చాలామంది భక్తులు ఇక్కడే అన్ని పూజలు చేసుకుంటూ ఉంటారండి. ఇంకా నేను కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించేసాను. అంటే నేను వెళ్ళేసరికి టైం 9 అయిపోయింది కాబట్టి ఇంకా జనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. అప్పటి వరకు హాల్లా ఉంటుందన్నమాట. హాల్లో కూర్చోబెట్టి పూజలు చేయించారండి, గోత్రనామాలు అన్నీ చదివి. ఇంకా నేను వెళ్ళిన తర్వాత జనాలు ఎక్కువైపోయారు అని చెప్పి ఇంకా కూర్చుని పూజలు అయితే చేయించడం మానేశారు. ఇంకా క్యూ లైన్లో మామూలుగా మనకి దర్శనానికి అయితే లోపలికి అలౌ చేశారండి. ఇంకా నేను బయట దీపం పెట్టేసుకుని అక్కడే శివలింగం అయితే ఉంటుంది, అక్కడ అభిషేకం చేసేసుకుని క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయానండి. మీకు హాల్ చూపిస్తున్నాను చూడండి. ఈ హాల్లోనే మామూలు టైంలో అయితే కూర్చుని పూజలు అయితే చేయిస్తారు. ఇంక ఈరోజు జనాలు ఎక్కువ అవడం వల్ల క్యూ లైన్లో దర్శనానికి మాత్రమే పంపించారండి. కానీ అమ్మవారి విగ్రహం తీద్దామని నేను చాలా ట్రై చేశాను, కానీ అక్కడ వీడియో అయితే ఎవరిని తీయనివ్వరనమాట. అందుకే ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే నేను వీడియో తీయలేదండి. ఏదో లైట్గా మీకు అయితే కనిపిస్తుంది తప్ప ఎక్కువగా అమ్మవారి విగ్రహం అయితే కనిపించడం లేదు. ఎక్కువ టైం పడుతుంది అనుకున్నాను, పావు గంటలో దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ప్రసాదం తీసేసుకుని ఈ దుర్గాలమ్మ గుడి పక్కన ఇంకో దుర్గాలమ్మ గుడి ఉంటుంది. అంటే దుర్గమ్మ అమ్మవారి గుడి అండి. ఇక్కడ దుర్గాలమ్మ అమ్మవారు అంటారండి. అయితే స్టార్టింగ్లో నేను ఇంతకుముందు వెళ్ళిన గుడి స్టార్టింగ్లో ఫస్ట్ నుంచి ఆ గుడే ఉండేదంట. తర్వాత ఈ గుడి కట్టారంట. కానీ ఈ గుడిలో ఏంటంటే చాలా ఖాళీగా ఉంటుంది, జనాలు కొంచెం తక్కువగా ఉంటారు, ప్రశాంతంగా మనం దర్శనం చేసుకోవచ్చు. పేరు గోత్రాలు అన్నీ కూడా ఇక్కడ అయితే చదివించానండి నేను. ఇంకా ఆ అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహం కూడా అలానే ఉంటుంది. ఇంక ఈ గుడిలో కూడా దర్శనం చేసేసుకుని మనకి మా ఇంటికి వెళ్ళే దారిలో రోడ్డు పక్కనే ఇక్కడ వచ్చేసి బంగారమ్మ తల్లి గుడి అని ఉంటుంది. ఇక్కడ అమ్మవారి ఇది గ్రామ దేవత అమ్మవారు అనుకుంటానండి. చాలామంది వెళ్తూ ఉంటారు. నేనైతే సెకండ్ టైమే వస్తున్నానండి. ఇంక వెళ్తూ వెళ్తూ ఈ అమ్మవారి దగ్గర కూడా దీపం పెట్టేసి ఇక్కడ పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించేసి తర్వాత ఇంటికైతే బయలుదేరాను. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 10 అయింది. అప్పుడే మా వారు కూడా వచ్చారు. ఇంక ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, భర్త ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా అని చెప్పి మా వారి ఆశీర్వాదం తీసుకున్నానండి. పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా, ముందుగా భర్త ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఇంకా మా ఆయన ఆశీర్వదించేసిన తర్వాత ఇద్దరం కలిపి టిఫిన్ అయితే తినేసామండి. టిఫిన్ తినేసిన తర్వాత నేను వాటర్ పట్టుకుని మా గార్డెన్లోకి అయితే వచ్చాను. మొక్కలు చాలా ఉంటాయని చెప్పి చాలాసార్లు చూపించాను కదా. మరి ఆ మొక్కలన్నీ బాగా పెరగాలంటే దానికి సరిపడా వాటర్ కూడా వెయ్యాలి కదా. అసలే ఎండలు మండిపోతున్నాయండి. మనుషులే కాదు మొక్కలు వాడిపోతున్నాయి, మనుషులు వాడిపోతున్నారు. ఇంకా వీటి కోసం అని చెప్పి అలా వాటర్ అయితే తీసుకొచ్చాను. అలాగే ఇది తేనెపట్టు చూడండి, ఆల్రెడీ మునగ చెట్టుకి తేనెపట్టు పట్టిందని చెప్పి అది కూడా తీసాము. ఒక్క చుక్క తేనె రాలేదు. మళ్ళీ అవే ఈగలు మామిడి చెట్టుకి అయితే పట్టాయండి. మరి ఇప్పుడైనా వస్తుందో లేదో తేనె తీసినప్పుడు తెలియాలి, కానీ తొందరగా అయితే తేనె తీసేస్తాము. ఇంక ఈ పువ్వులన్నీ కోసి తీసుకొచ్చి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కోసం ఒక డబ్బాలు అయితే సర్ది పెట్టేశాను. ఇంకా అలాగే టిఫిన్ తిన్న గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టేసి ఇంకా మధ్యాహ్నం మాకు లంచ్లోకి అయితే బీట్రూట్ తురిమేసి ఉంచుకున్నాను. బీట్రూట్ ఫ్రై చేద్దామని. ఈలోగా వదినైతే తాంబూలానికి రమ్మని ఫోన్ చేసింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చూసేయండి.
అమ్మా ఎవరు ఎవరు, నీ పేరేంటి చెప్పు. చిన్నియా? గట్టిగా చెప్పు.
చిన్ని.
హాయ్ చెప్పు.
హాయ్.
లోపలికి రావాలా? రమ్మను.
వా మమ్మీ.
మమ్మీ కాదు నేను. అత్తమ్మ రా అని చెప్పు.
అత్తమ్మ.
చెప్పు. నీ సైకిల్ చూపించు. నీ సైకిల్ ఏది? ఎవరు కొన్నారు?
బదమకుంది.
పెద్దమ్మ కొందా? బొమ్మ ఎవరు కొన్నారు?
అది షాప్ దగ్గర.
షాప్ దగ్గర కొన్నావా? మరి నీ హౌస్ చూపించు. హౌస్ షాప్ దగ్గర కొన్న హౌస్ ఉంది కదా, అది చూపించు. ఇందాక నాకు చూపించావు, అది చూపించు. ఏది నీ హౌస్ చూపించు. ఇలాగ ఎక్కడ కొన్నావు?
షాప్ దగ్గర.
ఇంకొక హౌస్. స్కూల్కి వెళ్తావా?
చూస్తారు కదా మా మేనగోళ్ళు ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో. మా అన్నయ్య వదిన ఇక్కడ ఉంటారని చెప్పి చాలాసార్లు వీడియోలో చూపించాను కదా. మా మేనకోళ్ళ బర్త్డే వీడియోస్ కూడా 2 వీడియోస్ మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. First birthday, second birthday videos కూడా అప్లోడ్ చేశానండి. అలాగే మా వదిన చూసారా ఎంత చక్కగా అమ్మవారిని అలంకరించుకుందో, చాలా బాగుంది కదా, చూస్తుంటే చాలా నిండుగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మరి వీడియో తీసిన వాళ్ళు ఎవరూ లేరండి. అందుకోసం ఇందాక చూపించాను కదా 3 ఇయర్స్ పాప మా మేనకోళ్ళు, దాని చేతికి మొబైల్ ఇచ్చి దాన్ని వీడియో తీయమన్నానండి. పాపం అది ఎంత చక్కగా వీడియో తీసిందో చూడండి. అసలు మీకు స్టార్టింగ్లో బ్లోపర్స్ యాడ్ చేశాను కదా, అదే అనమాట. కొంతసేపు మొబైల్ అయితే పట్టుకుంది, తర్వాత జాగ్రత్తగా మొబైల్ని అయితే కిందకి వాల్ చేసిందండి. ఏదోలాగా ఈ వీడియో అయితే అది తీసింది. ఇంకా అక్కడ తాంబూలం అందుకుని వచ్చిన తర్వాత మళ్ళీ లంచ్ టైం అయిపోయింది అని చెప్పి హడావుడిగా బీట్రూట్ ఫ్రై చేద్దామని చెప్పి బీట్రూట్ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను. అలాగే ఇంకొక వైపు రైస్ కూడా పెట్టానండి. ఈలోగా ఇంకొక వదిన కాల్ చేసి మళ్ళీ తాంబూలానికి రమ్మని పిలిచింది. మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే తాంబూలానికి అయితే వెళ్ళానండి. ఈ వదిన వాళ్ళ అమ్మాయిది నెక్స్ట్ వీక్ మ్యారేజ్ ఉందండి. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీడియో అనేది మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను కదా. ఇంకా నెక్స్ట్ వీక్ మ్యారేజ్ ఉండడం వల్ల ఈ వీక్ ఈ వదిన కూడా చేసేసుకుందంట. ఈ వదిన కూడా చాలా చక్కగా అమ్మవారిని అలంకరించుకుంది కదా. అలాగే నెక్స్ట్ వీక్ మ్యారేజ్ ఉన్న ఈ అమ్మాయి మా అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటుందండి. అలాగే వాళ్ళ చిన్న అమ్మాయి కూడా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంది. ఇంకా వీళ్ళందరి ఇంటి దగ్గర తాంబూలం అందుకుని ఇంటికి వచ్చేసరికి 3:30 అయిపోయింది. ఇంక మధ్యాహ్నం లంచ్ కూడా తినలేదు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రసాదాలు పెట్టారండి. ఇంకా అవి కొంచెం కొంచెం తిన్నాము. ఇంక ఎంత తిన్నా కొంచెం లంచ్ అన్నం కూడా తినాలి కదా అని చెప్పి మళ్ళీ 3:30కే నేను భోజనం చేద్దామని చెప్పి ఇంకా ఒకవైపు బీట్రూట్ ఫ్రై, అలాగే మా పక్కింటి ఆవిడ పప్పు మునగాకు చేస్తారని చెప్పి పప్పు అయితే ఇచ్చారండి. ఇంకా అవన్నీ వేసుకుని మధ్యాహ్నం లంచ్ అయితే 3:30కి తిన్నాను. ఇంకా భోజనం చేసిన తర్వాత అమ్మది బ్లౌజ్ అయితే ఒకటి ఉందండి. ఇంకా పూజకి పెట్టుకుంటాను బ్లౌజ్ కుట్టమని చెప్పింది. ఇంక ఈ రోజు కుట్టకపోతే మళ్ళీ అవ్వదని చెప్పి హడావిడిగా అదైతే కట్ చేసేసి తర్వాత కుడదామని చెప్పి పక్కన పెట్టేసి ముందు ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. అలాగే దేవుడి సామాన్లు, ఇంట్లో సామాన్లు అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టేసుకుని మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టాలి కదా అని చెప్పి ఈవినింగ్ దీపం అయితే పెట్టానండి. సంధ్యాదీపం నేను ప్రతిరోజు అయితే పెట్టను, కానీ ఈ శ్రావణ మాసం శుక్రవారాలు అలాగే కార్తీక మాసం నెల రోజులు సంధ్యాదీపం అయితే పెడుతూ ఉంటానండి. సాయంత్రం టైం కదా, క్లైమేట్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా నైట్ దీపం పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలకి భోజనాలు పెట్టేసి, మా వారికి టిఫిన్ చేసి పెట్టేసి, మళ్ళీ ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకునేసరికి టైం వచ్చేసి 9:30 అయింది. ఈ విధంగా ఈ రోజు అయితే పూర్తయిందండి. ఇంకా తొందరగా లేవడం వల్ల నిద్ర వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా 9:30కే పడుకుందాం అని చెప్పి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, రెండవ శ్రావణ శుక్రవారం డే అంతా ఎలా గడిచింది అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మర్చిపోకుండా లైక్ చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియజేయండి. Bye bye friends.